ఆషాఢమాసంలో పౌర్ణమి ముందు వచ్చే ఏకాదశిని తొలి ఏకాదశి అని, శయన ఏకాదశి అని అంటారు. హిందువులు మొదటి పండుగ తొలి ఏకాదశి. ఈ పర్వదినంతోనే మన పండుగలు మొదలు అవుతాయి. ఈ ఏకాదశి రోజు శ్రీ మహావిష్ణువు యోగనిద్రలోకి వెళతారు. స్వామి నిద్రకు ఉపక్రమించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని అంటారు. తొలి ఏకాదశి రోజు యోగనిద్రలోకి వెళ్ళిన స్వామివారు మళ్ళీ 4 నెలల తర్వాత కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఈ 4 నెలల కాలాన్ని అత్యంత పవిత్రంగా భావిస్తారు. ఈ 4 నెలల్ని చాతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ 4 నెలలు చాతుర్మాస దీక్షను సన్యాసులు ఎక్కువగా పాటిస్తారు. 2024 సంవత్సరంలో తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి జూలై 17వ తారీఖు బుధవారం వచ్చింది. ఏకాదశి తిథి 16వ తేదీ మంగళవారం సాయంత్రం 5:08 మొదలై 17వ తేదీ బుధవారం సాయంత్రం 5:57 ముగుస్తుంది. తొలి ఏకాదశి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని విష్ణువుకి ఇష్టమైన పసుపు రంగు దుస్తులను ధరించాలి. ఈ రోజున ఉపవాసం ఉండి జాగరణ చేసి మర్నాడు ద్వాదశి రోజు ఉదయం శ్రీ మహావిష్ణువుని పూజించి తీర్థప్రసాదాలను స్వీకరించి దేవాలయ దర్శనం చేసుకుని ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేసినట్లయితే జన్మ జన్మలు పాపాలు నశించిపోతాయని పెద్దలు చెబుతారు. ఈ సమయంలో లక్ష్మీనారాయణలకు సంబంధించిన విష్ణు సహస్రనామాలు, భాగవతము, భగవద్గీత, కనకధారా స్తోత్రం చదువుకోవాలి. స్వామివారికి తులసి దళాలను, పేలపిండితో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పించాలి. ఈ ఏకాదశి రోజున పేదలకు ధనము, ధాన్యము, వస్త్రాలు దానం చేయాలి. ఆవులను పూజించి వాటికి ఏమైనా ఆహారాన్ని ఇవ్వాలి. ఈ ఏకాదశి రోజున చేయకూడని పనులు: ఈరోజు సాత్వికమైన ఆహారాన్ని తీసుకోవాలి. అన్నము తినకూడదు. అన్నంతో చేసిన పదార్థాలను తినకూడదు. పాలు, పండ్లు తీసుకోవాలి. కఠినమైన పరుషమైన మాటలతో పెద్దలను దూషించరాదు. గొడవలు పడకూడదు. తులసి దళాలను తుంచరాదు. గోళ్ళు, వెంట్రుకలు కత్తిరించకూడదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.